నమస్తే, welcome to Vishwam T V. నేను మీ అనిల్. గణపతి నవరాత్రి ఉత్సవాలకు మరికొన్ని రోజులు, మరికొన్ని గడియలే, రోజులు కూడా కాదు, మరికొన్ని గడియలు అనుకోవచ్చు. ఇక నుండి గడియలతో సహా లెక్క పెట్టుకోవచ్చు గణపతి నవరాత్రి ఉత్సవాలు ఎప్పుడు మొదలవుతాయని చెప్పేసి. అయితే మనకు గణపతి అనే టాపిక్ రాగానే మన తెలంగాణ కావచ్చు, రెండు రాష్ట్రాలలో, ఉమ్మడి రాష్ట్రాలలో గణపతి అనే పేరు వస్తే బడా గణపతి అంటే మనకు ఖైరతాబాద్ గణపతి గుర్తు వస్తూ ఉంటాడు, లడ్డు గణపతి అంటే మనకు బాలాపూర్ గణపతి గుర్తు వస్తూ ఉంటాడు. కానీ రెండు రాష్ట్రాల ప్రజలు కేవలం హైదరాబాద్ మాత్రమే కాకుండా, తెలంగాణ మాత్రం కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి చాలా జిల్లాల ప్రజలు హైదరాబాద్లోని ఒక ప్రాంతానికి వచ్చి గణపతిని ఎక్కువ కొనుగోలు చేస్తూ ఉంటారు. ప్రస్తుతం నేను అక్కడే ఉన్నాను. రైట్, నేను హైదరాబాద్లోని ప్రస్తుతం ధూల్పేటలో ఉన్నాను. ధూల్పేట్ గణపతులు అంటే చాలా మందికి మక్కువ, ఎక్కువ ఇష్టం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి గణపతులు ఎక్కడ కూడా దొరకవు. సో ఇక్కడ చిన్న చిన్న గణపతులు మొదలుకొని లక్షల్లో విలువ చేసినటువంటి గణపతులు అన్ని కూడా తయారు చేస్తూ ఉంటారు ఇక్కడ ఉన్నటువంటి కళాకారులు. అయితే ఏదైతే ఈ ధూల్పేట్ గణపతులు ఉన్నాయో, ఈ ధూల్పేట్ గణపతులు తయారు చేసినటువంటి కళాకారులకి చాలా క్రియేటివిటీ ఉంది. ఎందుకంటే ముంబై తరహాలో ముంబై తరహాలో మోడల్స్ అయితే ఎలా ఉంటాయో అలాంటి మోడల్స్ కేవలం లభించేది ఒక ధూల్పేటలో మాత్రమే. అందుకే ధూల్పేటలో ఆల్రెడీ మనం వచ్చేసరికి ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. నవరాత్రి ఉత్సవాలు రాకముందే ఇక్కడ పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంది. తెలంగాణలోని చాలా జిల్లాల ప్రజలు ధూల్పేటకు వచ్చి గణపతులను కొనుగోలు చేసి మరి వాళ్ళు తీసుకుని వెళ్తున్నారు. అంత ఫేమస్ అని చెప్పుకోవచ్చు ధూల్పేట గణపతులు. సో తెలంగాణలో ఎన్ని గణపతులు ఉన్నప్పుడు కూడా ధూల్పేట గణపతులకు ఒక ప్రత్యేకమైన స్థానం అని చెప్పుకోవచ్చు. అందుకే రాహుల్ సిప్లిగంజ్ ఒక పాట పాడతాడు, మనము ధూల్పేట వెళ్దామా గణేషుని ఎత్తుకొని వద్దామా.
మనము ధూల్పేట పోదామా గణేశుని ఎత్తుకొనొద్దామా, మనము ధూల్పేట పోదామా
ఇక్కడ ఉన్నటువంటి గణపతులు ఎంతమంది ఇష్టపడతారు అనేది మాకు అక్కడ అర్థమైపోతుంది. సో ఇప్పుడు మనం చూసుకుంటే ధూల్పేటలోని ఒక గ్రౌండ్ వద్ద ఉన్నాము. ఈ గ్రౌండ్లో చాలా రకాల విగ్రహాలు తయారు చేస్తున్నారు. అంటే ఇప్పటికీ వేలాదిగా అమ్ముడుపోయినవి, ఇంకా మరికొన్ని రోజులు ఉన్నప్పుడు కూడా ఇప్పటికి కూడా ఇంకా తయారు చేస్తున్నారు. అంటే అర్థం చేసుకోండి ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలకు ఎంత గిరాకీ ఉందో. సో ఆల్రెడీ ఇక్కడ చాలా మంది కళాకారులు దీన్ని తయారు చేయడం జరుగుతుంది. ఇక్కడెక్కడ నుండి నేను ఇందాక మా చూసినప్పుడు కరీంనగర్, వరంగల్, గద్వాల్ ఇట్లాంటి చాలా మంది పబ్లిక్ వచ్చి ఇక్కడ కొనుగోలు చేసి మరీ వెళ్తున్నారు. సో గణపతులను ముందు ఇక్కడ ఆర్డర్ పెట్టుకుంటారు. ధూల్పేటలో గణపతి కావాలంటే మాత్రం ముందుగా మనం ఆర్డర్ పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఆర్డర్ పెట్టుకోకపోతే మాత్రం ఇక్కడ గణపతి మనకు అంత ఈజీగా దొరకవు. ఆ ముంబై తరహా మోడల్స్ లో మనకి ఎలాంటి గణపతులు కావాలన్నా కూడా ఇక్కడ మనకు పొందపరుస్తూ ఉంటారు. చిన్న చిన్న గణపతులు మొదలుకొని భారీ గణనాథుల వరకు కూడా ధూల్పేటలో తయారు చేస్తూ ఉంటారు. అందుకే ప్రజలందరూ కూడా ధూల్పేటకు వస్తూ ఇక్కడ వచ్చి తమ గ్రామాల నుండి లారీలలో కావచ్చు, ట్రక్కులలో కావచ్చు, అదేవిధంగా ఆటోలలో వచ్చి ఇక్కడ గణపతులను తీసుకొని మరి వాళ్ళ ఊరకు వెళ్తుంటారు. అది ధూల్పేటలో ఉన్నటువంటి గణపతుల యొక్క ఆ, స్థానం అది అనుకోవచ్చు. సో ఒకసారి మనం మాట్లాడదాము. ఇన్ని అంటే కొన్ని లక్షలాది విగ్రహాలు తయారు చేస్తుంటారు తెలంగాణలో. ఇన్ని ఉన్నప్పటికీ కూడా ధూల్పేటలో ఎందుకు మొదలైంది, ధూల్పేట గణపతులు ఎందుకు అంత ఫేమస్, ఎందుకు జిల్లాల నుండి కూడా వచ్చి ఇక్కడ తీసుకెళ్తారు అనే విషయాన్ని కూడా అసలు పబ్లిక్ విషయంలో విందాము. అదేవిధంగా గిరాకీ ఎట్లా ఉందని చెప్పేసి వారి మాటల్లో విందాము. ఓవరాల్ గా గణపతులు ఎట్లా తయారు చేస్తారని చెప్పేసి అన్ని కూడా మనం తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
నా పేరు నరేష్ సింగ్.
ఓకే అన్న, ఎవరైనా కూడా వినాయకులు అంటే గణపతులు అంటే అందరూ ధూల్పేట పేరు చెప్తారు. ఎందుకు ధూల్పేటలో అంత ఫేమస్ గణపతులు?
ధూల్పేటలో ఎందుకు ఫేమస్ అంటే ప్రతి ఇంటికి ఒక కొత్త మోడల్, వెరైటీ, ఫ్యాన్సీ ఐటమ్ దొరుకుతుంది. అన్ని కళాకారులు ఉన్నారు ఇక్కడ.
ఓకే
అందు అందుకోసమే ఊరికెళ్ళి దూరంకి వెళ్ళి మన తెలంగాణ, ఆంధ్ర, మన తమిళనాడు, కర్ణాటక అక్కడికి వెళ్ళి అందరు జనాలు వచ్చి తీసుకుపోతారు.
ఓకే, అంటే ఎలాంటి మోడల్స్ చేస్తారు?
అవును,
ముంబై తరహా మోడల్లా చేస్తా అంటారు.
ముంబై ముంబై తర మోడల్ చేస్తాం. కానీ ఇంకొకటి ఉంటే మా దగ్గర దొడ్డు గణేష్ ఎక్కువ మన తెలంగాణ నడుస్తుంది, తమిళనాడులో నడుస్తుంది.
Okay, so different different model అంటే క్రియేటివిటీ ఉంటుంది ఇక్కడ కళాకారులు
క్రియేటివ్, అలాగే క్రియేటివ్ ఎందుకు ఉంటుంది అంటే ప్రతి ఇంటికి ఒక కళాకారు ఉన్నాడు ఇక్కడ ధూల్పేటలో.
ఇక్కడ ధూల్పేటలో. ఓకే, రేట్ ఎట్లా ఉంటుంది ఇక్కడ?
చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. ముంబై గణేష్ తీసుకొస్తున్నారు, ముంబై గణేష్ అమ్ముతున్నారంటే వాళ్ళకి ట్రాన్స్పోర్టేషన్, ఇంకొకటి వాళ్ళు కొని తీసుకొచ్చి అమ్ముతారంటే వాళ్ళకి చాలా రేట్ ఎక్కువ ఉంటుంది.
అవును,
మా చేతితో చేస్తాం కదా, మా ఓన్ సొంతం ఉంటుంది, అందుకోసం మేము తక్కువ రేట్ల ఇస్తాం ఇది గణేష్.
ఓకే, రేట్ ఎంత నుండి స్టార్ట్ అవుతుంది, ఎంత వరకు లాస్ట్ ఎంత ఎంత వరకు ఉంటుంది? లక్షల్లో పోతాయి అంటారు చాలా అట్లా ఉంటాయా?
ఉంటుంది. sundar kalakar దగ్గర ఉంటుంది, పెద్ద పెద్ద కళాకారు దగ్గర ఉంటుంది.
ఓకే
ఒక రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు అట్లా ఉంటుంది లాస్ట్ రేటు.
ఓకే ఓకే
ఆ తర్వాత కింద యాభై నుంచి ఇరవై ఐదు, ముప్పై, పదివేలది, ఐదు వేలది దొరుకుతుంది.
ఓకే అంటే పది రూపాయల నుండి లక్ష వరకు కూడా దొరుకుతాయి ఇక్కడ.
దొరుకుతుంది ఇక్కడ.
ఎంతమంది పనిచేస్తూ ఉంటారు ఇక్కడ? ఇప్పుడు ఈ ఈ గ్రౌండ్ ఉంది కదా, ఇప్పుడు ఈ గ్రౌండ్ ఎంతమంది కళాకారులు పనిచేస్తారు?
ఇది ఈ గ్రౌండ్లో కళాకారు అంటే ఒక పది ఇరవై కళాకారులు ఉంటారు, కానీ లేబర్ ఎక్కువ చేస్తారు.
ఓకే ఓకే ఎన్ని రోజులు టైం పడుతుంది? ఎన్ని రోజులు టైం పడుతుంది?
ఇది ఆరు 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 నెలల నుంచి చేస్తున్నాం మేము.
ఆరు నెలలు చేస్తున్నారు.
మోడలింగ్ జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే
మోడలింగ్ అంటే మనం ఒక కొత్త మోడల్ చేయడానికి.
అవును.
ఆ తర్వాత మోడల్ రెడీ అయిన తర్వాత ఆరు నెలల నుంచి పని చేస్తున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలు అయిపోతాయి, అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు స్టార్ట్ చేస్తా ఉంటారు, మీ పని స్టార్ట్ చేస్తారు, మళ్ళీ కంటిన్యూ ఉంటుంది కదా ఆగడం.
మన కంటిన్యూ ఉంటుంది, అది కంటిన్యూ ఉంటుంది, ఏం ఆడదు,
ఓకే, మరి మరి ఇంత కష్టపడుతున్నారు కదా, కష్టానికి తగ్గట్టు ఫలితం ఉందా మరి?
ఏం ఏం లేదు.
గిరాకీ విషయం లేదు.
లేదు గిరాక్ విషయం ఏం లేదు. గిరాక జనాలు చాలా వస్తున్నారు, పర్వాలేదు అది. కానీ ఇది ఎట్లా ఉన్నది అంటే మాకు ఏం గవర్నమెంట్తో ఫెసిలిటీ లేదు.
ఓకే
మేము గరీబులు వడ్డీకి డబ్బులు తీసుకొని పని చేస్తాం మేము.
ఓకే
ఆ తర్వాత పని చేసి సంవత్సరం వరకు తింటాం మేము అప్పులు తీసుకొని.
అవును.
ఆ తర్వాత మొత్తం అది వడ్డీ వడ్డీ కలిసి ఇచ్చేస్తే అయిపోతుంది.
ఓకే
మాకు జగ భూమి కిరా ఉంటుంది, అంతా ఉంటుంది.
అవును. ఓకే
కానీ మాకు గవర్నమెంట్తో ఏం ఫెసిలిటీ లేదు.
ఓకే
ప్రతి రా ప్రతి స్టేట్లో గణేష్ వాళ్ళకి కళాకారులకి ఒక సపరేట్ భూమి ఇచ్చినారు, అక్కడ చేసుకోవాలి, పోయి సిటీలో రావద్దు అని ఇట్లా చేసి చేసినారు.
అవును.
కానీ ఈ స్టేట్ గవర్నమెంట్ ఇంతవరకు చేయలే మాకు.
ఓకే, ఇక కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరు ఇదేగా మీకు ఇదే జీవనోపాధి.
ఇదే ఇది ఇదే బిజినెస్ ఇది మాకు.
సో ఇక దేవుని గణపతిని నమ్ముకొని ఉంటారు మీరు, అంతేనా?
అమ్మవారిది ఉంటుంది, దేవుడిది ఉంటుంది, గణపతి.
ఓకే, సో మీరైతే ఇంత వేలాది మందికి మీరు గణపతులు తయారు చేసి ఇవ్వడం అనేది ఎట్లా అనిపిస్తుంది మీకు ఫీలింగ్?
సంతోషం ఉన్నది, అట్లా ఏం లేదు.
ఓకే
కానీ రేటు ఎక్కువ, మెటీరియల్ రేట్ రేట్ ఎక్కువైంది, అంతా జర నడుస్తూనే ఉంటుంది అది.
అవును. అంటే జనాలు వస్తారు కదా, గిరాకీ తక్కువ ఎక్కువ వేస్తా ఉంటారు, మళ్ళీ లాస్ట్కి అది ఇస్తారా మీరు అనుకున్న రేటుకి, మళ్ళీ వాళ్ళు అనుకున్న రేటు తీసుకోపోతారా?
అవును, ఆడు అనుకుని రేటు ఇవ్వాలి సార్, లేకుంటే ఇంట్లో పెట్టుకుని లేదు. ఇది ఒడ్డు పైసా ఉంటుంది, కంపల్సరీ మేము ఇవ్వాలి అది.
అవును అవును. ఓకే, నా మీ పేరు?
సంతోష్.
ఈ లోకల్ మీది?
లోకల్.
ఇదన్నా ధూల్పేటకు వస్తే ఇంత ట్రాఫిక్ ఉంది అంటే మిగతా ఏరియాలో లేని ట్రాఫిక్ అంతా ఇప్పుడు గణపతి నవరాత్రి ఉత్సవాలు కాబట్టి ఇంత ట్రాఫిక్ అనిపిస్తా ఉంది. ఏడ అడిగినా కూడా గణపతి కావాలంటే మోడల్ నచ్చిన మోడల్ కావాలంటే ధూల్పేటకి వెళ్తే దొరుకుతాయి అంటున్నారు. ఎందుకు అంత ఫేమస్ ధూల్పేటలో?
ఎందుకంటే ధూల్పేటలో కళాకారులు ఎక్కువ ఉన్నారు, మంచి ఫినిషింగ్ బాగుంటుంది, రీజనబుల్ రేట్ ఉంటుంది రేట్ ఉంటుంది.
ఆర్ ఇక్కడ అన్ని మోడల్స్, కొత్త కొత్త మోడల్స్ తయారు చేస్తారు. ప్రతి సంవత్సరానికి చేంజ్ చేస్తుంటారు. అటు కాకుండా రీజనబుల్ రేట్ ఉంటుంది. వాళ్ళ చేతులతో చేస్తారు కాబట్టి వాళ్ళకి రీజనబుల్తో రేట్తో సహా మంచి కండిషన్, మంచి పెయింటింగ్ ఉంటే ఉంటుంది అక్కడ. అందు గురించే ధూల్పేటలో ఇంతగానం క్రౌడ్ ఉంటుంది.
ఓకే
ఒట్టి వేరే స్థలాలలో కూడా తయారు చేస్తున్నారు కానీ ఇక్కడ ఉన్న ఫినిషింగ్ ఎక్కడ ఉండదు.
ఓకే అంత క్రియేటివిటీతో చేస్తూ ఉంటారు ఇక్కడ కళాకారు.
అది అంత క్రియేటివ్, అంత కళాకారులు ఉన్నారు. ఎందుకంటే కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు తయారు చేస్తారు. అందులో అనేది వీళ్ళకు చాలా పని మీద ఇది ఉంటుంది. అందు గురించి వీళ్ళకు ఇంత ఫేమస్ ఉంది ధూల్పేట్.
ఓకే, అంటే ఇక్కడ హైదరాబాద్ అని కాదు, నేను ఇంతకుముందు అడిగితే ఏ ఊరు అంటే గద్వాల అంటున్నారు, వరంగల్ అంటారు, కొంతమంది విజయవాడ అంటారు, వేరే జిల్లాల నుండి కూడా ఇక్కడికి వచ్చి కొనుగోలు చేసుకుపోతున్నారు.
ఆంధ్ర నుంచి వస్తారు, విజయవాడ, అంతా అన్ని డిస్టిక్. కొన్ని చెప్పాలంటే మా కర్ణాటక నుంచి కూడా వస్తారు.
అవునంట.
మహారాష్ట్రలో తయారైతే సోలాపూర్ అవి ఉంటాయి కానీ కొన్ని అక్కడి నుంచి రాకుండా కర్ణాటక నుంచి కూడా ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్తారు చాలా మంది.
అంటే ఇప్పటికీ వేలాది విగ్రహాలు అమ్ముడుపోయినాయి, ఇప్పటికి కూడా ఇంకా తయారు చేస్తున్నారు. ఇంకొక వారం రోజులైతే నవరాత్రి స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు కూడా ఇంకా తయారు చేస్తున్నారు. అంటే అంత అడ్వాన్స్ బుకింగ్ అవుతున్నాయి ఇప్పటికి.
అడ్వాన్స్ బుకింగ్ ఉంటాయి. ఒక ఫెస్టివల్కు రెండు రోజుల ముందు వరకు కూడా పని నడుస్తూనే ఉంటుంది.
ఓకే
ఆరు ఫెస్టివల్ రోజు వరకు మొత్తం అన్ని అడ్వాన్స్ బుకింగ్ అయ్యి ఉంటాయి.
ఓకే
ఫెస్టివల్కు ఒక రోజు ముందే తీసుకెళ్తారు అన్ని.
ఓకే
ఎన్నిగానే ఉన్నా కానీ అన్ని అడ్వాన్స్ చేసి పెట్టి బుకింగ్ చేసి పెడతారు.
ఓకే
ఆ ఫెస్టివల్ ఒక రేపు ఉందనగా ఇవాళ రెండు మూడు రోజుల ముందు రాని ఇంకా మీకు ఇంత చీ మట్టి వేస్తే రాలేదు, అంత అంత ఉంటుంది క్లౌడ్.
ఓకే అంటే ఎక్కడైనా కూడా నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది రోజులు మాత్రం జరుగుతాయి, కానీ ధూల్పేటలో మాత్రం ఒక నెల ముందుకెళ్ళి స్టార్ట్ అవుతుంది పండుగ వాతావరణం.
ఆరు నెలల ముందర నుంచే తయారు చేస్తారు. నెల నుంచి ఇక్కడ నుంచి తీసుకెళ్తారు.
ఓకే
కొన్ని డిస్టిక్లకి వెళ్ళి తీసుకెళ్ళేటోళ్ళు తీసుకెళ్తారు. కొందరు అనేది ఇక్కడ లోకల్ ఉండేటోళ్ళకి టైం దొరకదు, ఇక్కడ క్లౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఓ వారం పదిహేను రోజుల ముందే తీసుకెళ్తారు.
ఓకే సో ఇక్కడ ఇంతమంది కళాకారులు ఉన్నారు కదా, ఇంతమంది పనిచేస్తున్నారు కదా, వాళ్ళకు తగ్గట్టుగా వాళ్ళకి వేతనం వస్తుందా?
అట్లా
I mean వేతనం అంటే వాళ్ళు ఏదైతే ఎంత కష్టపడి చేస్తున్నారో వాళ్ళకి ఆ గిరాకీ అనేది వస్తుందా? ఎట్లా ఉంది మరి ఇక్కడ?
ఉంటుంది. ఒక సంవత్సరం ఉంటుంది, కొద్ది ఒక్కొక్క సంవత్సరానికి ఫెయిల్ అయిపోతాయి వాళ్ళకు. కొన్ని సంవత్సరాలు ఎట్లుంటాయంటే మొత్తం షార్టేజ్ అయిపోతాయి వరకు. కొన్ని సంవత్సరాలు ఎట్లుంటాయంటే మిగిలిపోతాయి. మిగిలిపోయి వాళ్ళు అప్పులు తెచ్చి ఫైనాన్షియల్ తెచ్చి అక్కడికే మునిగిపోతారు. కొన్ని సంవత్సరాల్లో ఎట్లుంటాయంటే అసలు దొరికేం దొరకాయి, విరిగిపోయినాయి పలిగిపోయినాయి కూడా తయారు చేసుకొని తీసుకెళ్తారు ఇక్కడ నుంచి.
ఓకే
ఒక్కోసారి అయితే అసలు సగం కంటే తక్కువ సగం మిగి మిగిలిపోతాయి.
ఓకే
వాళ్ళు కొందరు బయటకు వెళ్ళి అప్పులు తెచ్చి తెచ్చుకున్న వాళ్ళు వాళ్ళు మునిగిపోయినట్టు సంవత్సరం వరకు అంతే. అది మళ్ళీ సంవత్సరం వరకు దానికి పని రాకుండా పోతుంది. ఫినిషింగ్ ఫినిషింగ్ మొత్తం పోతుంది. ఎండకు ఎండి అంటే సెల్ కాక దానికి పెట్టాలంటే మళ్ళీ ఉంటాయి. కొన్ని సంవత్సరాలు అట్లుంటాయి. ఒక్కొక్క సంవత్సరం ఏంటంటే అసలు టైమింగ్ మొత్తం ఫుల్ బిజీ ఏముంటుంది. ఒక ఒక విగ్రహం కూడా మిగిలదు.
ఓకే అంటే ఇప్పుడు ఈ ధూల్పేట అనగానే ఈ రోడ్లు చిన్నగా ఉన్నాయి, ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉంది కదా. నేను మామూలుగా వస్తే కొంచెం మామూలుగా మన మిడిల్ క్లాస్ వాళ్ళు వచ్చి తీసుకుపోతారు అనుకున్నాను. చూస్తే బెంజ్ కారు నుండి మొదలుకొని ఆటోల వరకు కూడా వచ్చి ఇక్కడ తీసుకెళ్తున్నారు.
ఆ, వస్తారు. ఎందుకంటే ఇక్కడ ఫినిషింగ్ అంతా ఉంటుంది, రీజనబుల్ ఉంటుంది. ఇక్కడ ఉన్నట్టు ఫినిషింగ్ ఎక్కడ ఉండదు. అది అంతా ఆల్టరేషన్ తయారు చేసినవి ఉంటాయి. కొన్ని వేరే సిటీ అవుట్స్కట్లలో చేసేటివి అంతా అవుట్ ఫినిషింగ్ ఉండేవి. అక్కడ బయట నుంచి యూపీ బీహార్ నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎట్లా వచ్చినా కానీ పైన పైన రంగు రంగులు అది చేస్తారు. ఇది ఏంటంటే మొత్తం ఆ, స్టా మొత్తం లోపల నుంచి గట్టిగా ఉంటుంది.
ఓకే,
అందు గురించి రీజనబుల్ కూడా ఉంటుంది. అందు గురించి ఇక్కడికి ఇంతగానో క్రౌడ్ ఉంటుంది ఇక్కడ.
thank you sir.
okay.
మీ పేరు?
నా పేరు సుదేశ్ సింగ్ అండి.
ఎక్కడ మీది?
ధూల్పేటే, ప్రాపర్ ధూల్పేట.
ధూల్పేట. అదే చెప్పండి సార్, తెలంగాణలో ఎన్ని గణపతులు ఉన్నప్పటికీ కూడా అంటే మనకు బడా గణపతి అంటే ఖైరతాబాద్ గుర్తొస్తుంది, లడ్డు గణపతి అంటే లడ్డు గణపతి అంటే బాలాపూర్ గుర్తు వస్తూ ఉంటుంది.
అవును, బాలాపూర్ వస్తుంది.
కానీ ఎక్కువ అన్ని రకాల డిజైన్స్ కావచ్చు, అన్ని రకాల గణపతులు కావాలంటే మాత్రం ధూల్పేట గుర్తొస్తుంది.
అవును,
తెలంగాణలో చాలా మంది పబ్లిక్ అందరూ ఇడికే వస్తారు. ఎందుకు అంత స్పెషల్ ధూల్పేట అంటే?
ఎందుకంటే ఇక్కడ క్రియేటివిటీ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇక్కడ తయారు చేసే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రతి ఫ్యామిలీ వాళ్ళు తయారు చేస్తూ ఉంటారు. మీరు కొంచెం తిరుగు తిరిగితే అన్ని ఇంట్లో మీకు అది రెడీ చేస్తూ కనబడతారు జనాలు.
Okay
అది ఒకటి. ఇంకేంటంటే లాస్ట్ ఇయర్ నుంచి జనాలు మహారాష్ట్ర టైప్ కావాలని డిమాండ్ చేసారు. ఈ ఇయర్ ఏం చేశారంటే almost sixty seventy percent Maharashtra type ready చేశారు.
okay
అయితే ఇక్కడ వచ్చేసి మీకు జీరో సైజ్ నుంచి ట్వంటీ ఫీట్ వరకు అవైలబుల్ ఉంది ధూల్పేటలోనే.
okay okay
Maharashtra type కానీ ధూల్పేట టైప్ కానీ అన్నీ. అండ్ ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మహారాష్ట్రకైనా ఇక్కడ ఫినిషింగ్ డిఫరెంట్గా ఉంటుంది, ఇది నీట్గా ఉంటుంది.
okay
అది ఇక్కడ మన అన్ని డిస్ట్రిక్ట్ నుంచి, కరీంనగర్ నుంచి, ఇంకా విజయవాడ నుంచి అండ్ అదర్ స్టేట్ కర్ణాటక నుంచి చాలా మంది ఇక్కడ నుంచి తీసుకొని పోయారు.
okay
Karnataka నుంచి ఎక్కువ మంది వస్తారు. అది మన స్పెషాలిటీ. ఆ కర్ణాటకలో కూడా రెడీ చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళకు క్వాలిటీ ఏదైతే కావాలో అక్కడ దొరకట్లేదు.
ఓకే ఓకే
ధూల్పేటలోనే దొరుకుతుంది. వాళ్ళు కర్ణాటక నుంచి ఇక్కడ వచ్చారంటే దానికి స్పెషాలిటీ మీరు అర్థం చేసుకోండి.
ఓకే అంటే ఇప్పుడు గిరాకీ ఎట్లుంటుంది మరి ప్రతి ఇయర్ గిరాకీ కూడా?
ప్రతి ఇయర్ ఉంటుంది, అప్ అప్ అండ్ డౌన్ ఉంటుంది. ఈ చాలా మంది ఏం చేస్తారంటే ఇంట్రెస్ట్కి డబ్బు తీసుకొని రెడీ చేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళకు వడ్డీ కూడా చాలా ఎక్కువ రేట్తో జనాలు ఇస్తున్నారు.
ఓకే
అయితే వాళ్ళ వాళ్ళ దగ్గర వేరే ఆప్షన్స్ ఏం లేవు. ప్రైవేట్ ఫైనాన్స్ దగ్గర వెళ్ళేసి తీసుకుంటున్నారు, రెడీ చేస్తున్నారు. ఒకవేళ మార్కెట్ డౌన్ అయింది అనుకోండి, మార్కెట్ డౌన్ అవుతే వాళ్ళకు లో రేట్లో అమ్మాల్సింది ఉంటుంది.
ఓకే
అది ఎక్కువ డ్రాబ్యాక్. అది కొంచెం గవర్నమెంట్ నుంచి కొంచెం సపోర్ట్ ఉంటే వీళ్ళకి కొంచెం హెల్ప్ హెల్ప్ అవుతుంది అంతే.
రేట్ ఎట్లా ఉంటుంది అంటే చిన్న విగ్రహాల నుంచి పది రూపాయల నుండి మొదలు పెట్టి లక్షల దాకా ఉంటాయి అంటారు.
అవును,
ఎక్కడ ఉంటుంది రేట్, ఎంత వరకు ఉంటుంది లాస్ట్ ఇక్కడ?
ఇక్కడ చూడండి, మన ఇంచుమించు ఇంచుమించు Two and three and half lakh వరకు ఉంది.
ఓకే, రేటు చిన్న పది రూపాయలు.
త్రీ రేటు చిన్న పది రూపాయల నుంచి త్రీ అండ్ హాఫ్ ల్యాక్ వరకు ఉంది.
ఓకే, సో ఇప్పుడు ఈ గణపతి నవరాత్రి వస్తే మాత్రం ఇక్కడ ఈ ఏరియా అంతా కూడా చాలా ఒక పండుగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది.
ఉమ్. అవును అవును, ప- చాలా పండగ వస్తుంది. ప్రతి ఇప్పుడు జనాలు తీసుకొని వెళ్తారు కదా, ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది.
అవును.
ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఏం చేశారంటే పికెట్ పోలీస్ వాళ్ళని కూడా పెట్టారు మెయింటైన్ చేయడానికి. ఇంకా ఏం చేస్తారంటే ఇంకా ఫోర్ డేస్ ఫైవ్ డేస్ ముందు ఏం చేస్తారంటే పోలీస్ వాళ్ళు వన్ వే ట్రాఫిక్ చేసేస్తారు.
ఓకే,
దానివల్ల ఏమవుతుందంటే స్మూత్గా వెళ్ళిపోవడానికి స్మూత్గా వెళ్ళిపోవచ్చు, జామ్ ఏమవ్వదు.
ఓకే,
అది ఒకట అది ఒకటి మంచిగా చేశారు గవర్నమెంట్ నుంచి, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ నుంచి చాలా అది హెల్ప్ అయింది జనాలకి.
ఓకే. అంటే మరి ఇక్కడ ఎందుకు స్టార్ట్ అయింది ధూల్పేటలో, అసలు ఎందుకు స్టార్ట్ అయింది ఇక్కడ ఈ గణపతులు తయారు చేశారంటే?
ఇప్పుడు మన పాతకాలంలో బాల్ గంగాధర్ తిలక్ ఉన్నారు కదా, ఆయన స్టార్ట్ చేశారు.
ఓకే
అప్పటి నుంచి ఇక్కడ కూడా స్టార్ట్ అయింది.
ఓకే,
ప్రతి ఇంట్లో జనాలు ఆ, గణేష్ అంటే ధూల్పేటనే మైండ్లో వస్తుంది.
వాళ్ళే గుర్తొస్తుంది. అవును
అది ఒకటి. ఇంకేం చేస్తున్నారంటే చాలా చోట ఏం చేస్తారంటే బాలాపూర్ టైప్ గణేష్ విగ్రహాలు కూడా తయారు చేస్తూ ఉన్నారు.
అవును.
ఇక్కడ మీరు చూస్తూ ఉంటారు, ఆ, చాలా పెద్దది ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది.
ఓకే,
అది కూడా ఈ ధూల్పేట వాళ్ళే రెడీ చేశారు. అది పాత నుంచి ఎవరు బయట నుంచి ఎవరు రాలేదు, ధూల్పేట వాళ్ళే చేశారు.
ఆహా, ఓకే. సో క్రియేటివ్ అంతా ధూల్పేట వాళ్ళే.
ధూల్పేట వాళ్ళది మొత్తం. ఇప్పుడు ఉంది కదా, ఐస్ బ్లింక్ అవుతా ఉంటది ఆంజనేయ స్వామిది.
అవును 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 ఓకే, అది ఓహో.
ఆ క్రియేటివిటీ ఇక్కడదే. ఇంకా ఏదైనా రిపేర్ వచ్చింది అనుకోండి, బ్యాక్ సైడ్ నుంచి లో- లోపల వెళ్ళొచ్చు.
సో ఇదంతా చేసుకుని ముందస్తు ప్రణాళిక
ఆ, క్రి- ఆ, అట్లా చేశారు.
చూశారు కదా, దేశంలోనే మన ధూల్పేట్ గణేషులు ఎంత ఫేమస్. ఇక్కడ అన్ని రకాల మోడల్స్ కావచ్చు, అటు చిన్న నుండి పెద్ద విగ్రహాల వరకు, అంటే పది రూపాయల నుండి లక్షల రూపాయల వరకు ఉన్నటువంటి విలువైన విగ్రహాలను కూడా మనకు ధూల్పేట దొరుకుతాయి. అందుకే ఉమ్మడి రాష్ట్రంలోనే ఆ, గణపతుల్లో మన ధూల్పేటకి అంత ప్రత్యేకమైన స్థానం ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంటికి ఒక కళాకారు ఉన్నారంట. వాళ్ళు చేసిన డిజైన్స్ కూడా ముంబై తరహాల మోడల్ లాంటి ఒక క్రియేటివ్తో ఇక్కడ కళాకారులు పనిచేస్తూ ఉన్నారు. అందుకే ఇక్కడ గణపతులకు చాలా ఫేమస్. అందుకే జిల్లాల వ్యాప్తంగా కూడా చాలా మంది హైదరాబాద్ లో ధూల్పేటకు వచ్చి ఇక్కడ విగ్రహాలను కొనుగోలు చేస్తుంటారు. తక్కువ ధరలో మీకు నచ్చిన మోడల్లో గణపతి కావాలంటే ఇంకెందుకు ఆలస్యం, మన హైదరాబాద్లోని ధూల్పేటకు వచ్చేయండి, మీకు నచ్చిన విగ్రహాన్ని కొనుగోలు చేయండి.